పాన్పురి అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ ప్రహ్లాద్ తన కూతురు రీచాతో పాటు నివసించేవాడు. ప్రహ్లాద్ ఊర్లో పాన్ అమ్మే పని చేసేవాడు. సరిగ్గా ప్రహ్లాద్ ఎదురుగా గౌరవ్ కూడా పాన్ దుకాణం పెట్టాడు. కాని గౌరవ్ తన పాన్లో గుట్కా కూడా కలిపి ఊర్లో అమ్ముతూ ఉంటాడు. దాని కారణంగా ఊరి వాళ్లకి గుట్కా పాన్ తినటం అలవాటవుతుంది. ఎవరూ కూడా స్వీట్ లేదా నార్మల్ పాన్ తినాలనుకోరు. ఆ కారణంగా ప్రహ్లాద్ వ్యాపారం మూతబడిపోతుంది. ప్రహ్లాద్ వెళ్లి గౌరవ్తో మాట్లాడతాడు.
గౌరవ్, నువ్వేదైతే చేస్తున్నావో అది తప్పు. డబ్బు సంపాదించడానికి నువ్వు గుట్కా పాన్ అమ్ముతున్నావు. నేను ఎవరికీ బలవంతంగా పాన్లు అమ్మడం లేదు. అందరూ తింటున్నారు కాబట్టి నేను అమ్ముతున్నాను. నాకు లాభం వచ్చే వాటన్నిటినీ కూడా నేను అమ్మి తీరతాను.
ప్రహ్లాద్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తను ఆ ఊర్లో చాలా మంచి మనిషి. ఏది ఏమైనా సరే, తను ఆకలితో ఉన్నా సరే ఊర్లో ఎప్పుడూ కూడా గుట్కా పాన్ అమ్మలేదు. కాని తన కూతురు రీచా పుట్టినరోజునాడు చాలా బాధపడతాడు. తన దగ్గర రీచాకివ్వడానికి ఏమీ లేదు. తను ఇంటికి వెళ్తాడు. అక్కడ రీచా తన కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. నాన్నా, ఇవాళ నా పుట్టినరోజు. నాకోసం మీరేం తీసుకొచ్చారు?
అమ్మా, నన్ను క్షమించమ్మా. నేను నీకోసం బొమ్మలు తీసుకురావడానికని వెళ్ళాను. కానీ బొమ్మలు చాలా ఖరీదుగా ఉన్నాయి. అందుకే నేను బజార్ నుంచి మోమోస్ తీసుకొచ్చాను. దీన్ని తినమ్మా. వీటిని నువ్వు ఇంతకుముందు ఎప్పుడు తినలేదు కదా. నన్ను దయచేసి క్షమించమ్మా.
ఏం పర్వాలేదు నాన్నా, మీకు చాలా చాలా ధన్యవాదాలు మోమోస్ తీసుకొచ్చినందుకు. రిచా మోమోస్ తినడానికి వెళ్తుంది. అప్పుడే ఒక సాధువు వాళ్ల ఇంటి దగ్గరికి వస్తాడు. సాధువు చాలా సన్నగా అలసిపోయి ఇంటి బయట అందరినీ భోజనం కోసం అడుగుతుంటాడు.
నాకు తినడానికి ఏమైనా ఇవ్వండి, చాలా ఆకలిగా ఉంది. లేదంటే నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను. ఎవరైనా నాకు తినడానికి ఇవ్వండి.
ప్రహ్లాద్ ఇంటి బయటికి వెళ్తాడు. అక్కడ సాధువుతో,
సాధువుగారు, మీరు మా ఇంటికి రండి, నేను మీకు మంచినీళ్ళు ఇస్తాను.
సాధువు నీళ్లు తాగడానికి ప్రహ్లాద్ ఇంటికి వెళ్తాడు. ప్రహ్లాద్ అతనికి నీళ్లిస్తాడు.
బాబు, ఒకవేళ నీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే దయచేసి నాకు తినడానికి ఏమైనా ఇవ్వండి. నేను చాలా పెద్ద యాత్ర చేసొస్తున్నాను. ఎవరూ కూడా నాకు తినడానికి భోజనమే పెట్టలేదు. నన్ను క్షమించండి సాధువుగారు, కానీ ఇవాళ మా ఇంట్లో కూడా తినడానికి ఏమీ లేదు.
సాధువుగారు, సాధువుగారు, నా దగ్గర మోమోసున్నాయి, మీరు వీటిని తినండి.
ధన్యవాదాలమ్మా, చాలా చాలా ధన్యవాదాలు.
సాధువు మోమోస్ తింటారు. తిన్న తరువాత ఆయనలో బలం వస్తుంది. ఆయన ప్రహ్లాద్తో ఇలా అంటారు.
ప్రహ్లాద్, నువ్వు నీ ప్రియమైన కూతురు ఇవాళ నాకు చాలా పెద్ద సాయం చేశారు. అందుకని దీనికి బదులుగా నేను మీకొకటి ఇవ్వాలనుకుంటున్నాను. వెళ్ళండి, ఒక బాక్సు తీసుకురండి.
ప్రహ్లాద్ సాధువుకి ఒక బాక్స్ తీసుకొచ్చి ఇస్తాడు. సాధువు ఆ బాక్స్కి ఒక మంత్రం వేస్తాడు. ఇక ఎప్పుడైతే ప్రహ్లాద్ ఆ బాక్స్ని తెరుస్తాడో అందులో ఒక విచిత్రమైన మసాలా వస్తుంది.
నాకు తెలుసు ప్రహ్లాద్, నువ్వు పానమ్ముతావని. ఈ మసాలాని మామూలు మసాలా అని అనుకోవద్దు. ఇది మాయా అగ్ని మసాలా. మోమోసు నువ్వు తమలపాకుల్లా ఉపయోగించు. పాన్ను తయారు చెయ్యి. ఆ తర్వాత ఈ మసాలా దానిమీద చల్లు. ఆ పాన్లో ఎలా నిప్పంటుకుంటుందంటే అది తిన్న తర్వాత మనిషిలో బాధ పూర్తిగా కాలిపోతుంది.
సాధువు తన సంచిలో నుంచి బంగారు లాకెట్ తీసి తనకి ఇస్తాడు.
దీన్ని కూడా నీ దగ్గరే పెట్టుకో. ఎప్పుడైతే నువ్వు ఈ విచిత్రమైన పాన్ను తయారు చేస్తావో అప్పుడు దీన్ని మెడలో వేసుకో. ఇది నిన్ను, నీ కూతుర్ని ఇద్దరినీ కూడా రక్షిస్తుంది. సాధువుగారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
అదంతా చెప్పి సాధువు తన దారిన వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు ప్రహ్లాద్ తన పాన్ దుకాణానికి చేరుకుంటాడు.
మోమోస్ ఫైర్ పాన్ తీసుకోండి. మోమోస్ ఫైర్ పాన్ను తీసుకోండి. ఈ పాన్ నిప్పు మీ బాధలను పూర్తిగా కాల్చేస్తుంది. ఒక కొత్త ప్రారంభానికి సాయం చేస్తుంది. రండి రండి, మోమోస్ ఫైర్ పాన్ను తినండి.
అప్పుడే అక్కడికి ఒక ఆవిడ వస్తుంది. ఆవిడ మోమోస్ ఫైర్ పాన్ గురించి వింటుంది. మోమోస్ గురించి అయితే విన్నాను, పాన్ గురించి కూడా విన్నాను, కానీ ఈ మోమోస్ ఫైర్ పాన్ ఏంటి? ఆవిడ ప్రహ్లాద్ దగ్గరికి వెళ్తుంది. అన్నా, నాకు ఒక మోమోస్ ఫైర్ పాన్ ఇవ్వండి.
ఇప్పుడే ఇస్తానమ్మా. మీరు నోరు తెరిచి ఉంచండి. నేను పాన్ని తిన్నగా మీ నోట్లోనే పెడతాను. భయపడకండి. ఈ పాన్ మంట మిమ్మల్ని కాల్చదు, మీకు సాయం చేస్తుంది.
ప్రహ్లాద్ ఒక మోమోని చేతిలోకి తీసుకుంటాడు. దానిలో పాన్ వస్తువులన్నీ పెడతాడు. ఎప్పుడైతే అతను బాక్సులో నుంచి మసాలాని తీసి చల్లుతాడో అప్పుడు మోమోస్కి నిప్పంటుకుంటుంది. ఇక ప్రహ్లాద్ తిన్నగా ఆ మోమోస్ ఫైర్ పాన్ని ఆవిడ నోట్లో పెడతాడు. అరే, పాన్ చాలా అద్భుతంగా ఉంది. చాలా రుచికరమైన పానిది.
ఎలా అనిపించింది నా విచిత్రమైన మోమోస్ ఫైర్ పాన్?
చాలా బావుంది. తిన్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తోంది. నెమ్మది నెమ్మదిగా మొత్తం ఊరంతటిలో ప్రహ్లాద్ మోమోస్ ఫైర్ పాన్ ప్రసిద్ధి చెందుతుంది. అందరూ గౌరవ్ గుట్కా పాన్ని వదిలేసి ప్రహ్లాద్ దగ్గరికి మోమోస్ ఫైర్ పాన్ తినడానికి వెళ్తారు. అది చూసి గౌరవ్ కోపంతో ప్రహ్లాద్ని కలవడానికి వెళ్తాడు.
నువ్వు అసలు ఏం చేస్తున్నావు ప్రహ్లాద్? నువ్వు ఇలా ఎలా పాన్ అమ్మగలవు? నీ కారణంగా నా దగ్గర ఎవరూ కూడా పాన్ కొనడం లేదు. నేను నీకు చెప్పాను కదా ఈ గుట్కా పాన్ అమ్మడం మానేయమని. కానీ నువ్వు నా మాట వినిపించుకోలేదు. మొత్తం ఊరంతా నీ కారణంగా కలుషితమైపోయింది. ఇప్పుడు అందరూ మంచి వస్తువులను తింటున్నారు. దానివల్ల కూడా నీకు అభ్యంతరమా? ఈ ఊరి వాళ్ళు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, ఎలా బతుకుతారు అనే దాని గురించి నాకు అనవసరం. నాకు కేవలం నా డబ్బు సంపాదన గురించి మాత్రమే అవసరం. అది ఇప్పుడు నేను సంపాదించలేకపోతున్నాను నీ కారణంగా. దీనికి నువ్వు లెక్క చెప్పాల్సిందే ప్రహ్లాద్.
ఆ మాట చెప్పి గౌరవ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తన దుకాణానికి వెళ్లి ఇద్దరు గూండాలను పిలుస్తాడు.
ఏంటి విషయం? ఇవాళ మీరు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచారు? ఏదైనా సమస్య వచ్చిందా గౌరవన్నా? ఇప్పుడు నన్నేం చెప్పమంటారు? మోమోస్ ఫైర్ పాన్ అంటూ ఒకటి బజార్లోకి వచ్చింది. అది నా వ్యాపారాన్ని అసలు సాగనివ్వడం లేదు. అయితే మీకు ఈ విషయంలో మా సాయం కావాలి. మేం వెళ్ళి అసలు విషయం ఏంటో తెలుసుకుని వస్తాం. అవును, నేను ఇదే కోరుకుంటున్నాను. సరే, అయితే ఇప్పుడే తెలుసుకుంటాం విషయం ఏంటో.
గూండాలిద్దరూ ప్రహ్లాద్ దగ్గరికి వెళ్తారు.
ఏ పానివో, ఇందులో అంత ప్రత్యేకత ఏముందో మేము కూడా తెలుసుకుంటాం. సరే, ఇప్పుడే తీసుకొస్తాను.
వాళ్లు గూండాలు అనే విషయం ప్రహ్లాద్కి అస్సలు తెలీదు. ప్రహ్లాద్ వాళ్ళిద్దరికీ మోమోస్ ఫైర్ పాన్ని తయారు చేసి వాళ్ల నోట్లో పెడతాడు.
అరే, ఇది చాలా రుచికరంగా ఉంది. అందుకనే అనుకుంటా ఊరి వాళ్ళు ఈ మోమోస్ ఫైర్ పాన్ని ఇంతగా ఇష్టపడుతున్నారు.
వాళ్ళిద్దరూ పాన్ తినేటప్పుడు ప్రహ్లాద్ని అడుగుతారు, ఈ పాన్ ఇంత రుచిగా ఉండడం వెనక రహస్యమేంటి అని. ప్రహ్లాద్ ఏమాత్రం సంకోచించకుండా తన మసాలా బాక్స్ గురించి చెప్పేస్తాడు. ఎప్పుడైతే ఆ మసాలా పాన్లో వేస్తాడో అప్పుడు దానికి నిప్పంటుకుంటుంది అని. అది విని వాళ్ళిద్దరూ మళ్ళీ గౌరవ్ దగ్గరికి వెళ్తారు.
ఏంటి, ఏమైనా తెలిసిందా? ఆ మోమోస్ ఫైర్ పాన్కి ఏ వస్తువులు వాడుతున్నాడు? ప్రత్యేకంగా ఏమీ లేదు. తన దగ్గర ఒక మాయా బాక్స్ ఉంది. అందులో మ్యాజిక్ మసాలా ఉంది. ఆ మసాలా వేయగానే పాను చాలా రుచిగా మారిపోతుంది. దాని నిప్పు మమ్మల్ని ఏమీ చేయడం లేదు. చాలా మంచి అనుభూతి కలిగిస్తుంది.
ఓహో, అదే విషయమైతే ఇది మనకు మంచి విషయమే. మనం ఆ బాక్స్ని దొంగిలిద్దాం. మనం కూడా మోమోస్ ఫైర్ పాన్ని అమ్ముదాం, అది కూడా గుట్కా వేసి. దాంతో మన పాన్ తన పాను కంటే ఎక్కువ రుచిగా మారుతుంది. డబ్బులే డబ్బులు. ఇందులో మీరిద్దరూ నాకు సాయం చేయండి. నేను మీకు ఎంత డబ్బులు కావాలంటే ఈ సంవత్సరం మీరందరూ ఏ పని చేయాల్సిన అవసరమే ఉండదు. చెప్పండి, నాకు సాయం చేస్తారా? ఒకవేళ మీరు అంత డబ్బిస్తానంటే కాదని ఎవరంటారు? అలాగే.
ముగ్గురూ రాత్రి కోసం ఎదురుచూస్తారు. ఎప్పుడైతే రాత్రవుతుందో అప్పుడు ముగ్గురూ ప్రహ్లాద్ దుకాణం బయటికి చేరుకుంటారు.
మోమోస్ ఫైర్ అమ్ముకోవాలని ఎగిరెగిరి పడ్డావు కదా, ఇప్పుడు నేను చూస్తాను నువ్వు ఎలా అమ్ముతావు అనేది. ఇక అందరూ నా దగ్గరే ఈ పాన్ని కొనుక్కొని తింటారు.
ఆ గూండాలు తాళాలు తెరవడంలో దిట్ట, ఎందుకంటే వాళ్ళు దొంగలు కాబట్టి. కాసేపటి తరువాత వాళ్ళిద్దరూ తాళాలు తెరుస్తారు. ఇక గౌరవ్ ఆ బాక్స్ని తీసేస్తాడు.
ఇప్పుడు మన దగ్గర డబ్బులే డబ్బులుంటాయి. పదండి ఇక్కడి నుంచి. ఒకవేళ ఎవరైనా చూశారంటే అనవసరంగా ఇరుక్కుపోతాం.
గౌరవ్ తన దుకాణానికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అవుతుంది. ఇక ప్రహ్లాద్ తన దుకాణాన్ని తెరుస్తాడు. అక్కడ తన బాక్స్ కనిపించలేదు. మరొకవైపు గౌరవ్ కూడా తన పాన్ దుకాణంలో మోమోస్ ఫైర్ పాన్ అమ్మటం మొదలు పెడతాడు. అక్కడ ఇద్దరు గూండాలు కూడా నిలబడి ఉంటారు.
రండి, నా దగ్గర అన్నిటికంటే రుచికరమైన మోమోస్ ఫైర్ పాన్ ఉంది.
అప్పుడే అక్కడి నుంచి ఒక వ్యక్తి వెళ్తూ ఉంటాడు. అతను గౌరవ్తో,
అరే గౌరవ్, నువ్వు కూడా ఈ మోమోస్ ఫైర్ పాన్ అమ్మటం మొదలుపెట్టావా? రండి, నా దగ్గర అన్నిటికంటే రుచికరమైన మోమోస్ ఫైర్ పాన్ ఉంది. మీరు తన దగ్గర పాను గురించి పూర్తిగా మర్చిపోతారు. ఒకవేళ అదే నిజమైతే ఇవ్వు, ఒక పాన్ నాకు కూడా ఇవ్వు. అలాగే, ఇప్పుడే ఇస్తాను.
ఎప్పుడైతే గౌరవ్ అతనికి మోమోస్ ఫైర్ పాన్ తినిపించడానికి బాక్స్ తెరుస్తాడో అప్పుడు తన దుకాణానికి నిప్పంటుకుంటుంది.
నా దుకాణం, నా దుకాణం, లేదు లేదు.
నిప్పంటుకోగానే ప్రహ్లాద్ గౌరవ్ దగ్గరికి ఊరి వాళ్లు సర్పంచ్ని తీసుకుని చేరుకుంటారు.
అరే, ఇక్కడ గౌరవ్ దుకాణం పూర్తిగా కాలిపోయింది. పైగా ఈ గూండాలు ఇక్కడేం చేస్తున్నారు? సర్పంచ్ గారు, దీనికి మాకు ఏం సంబంధమే లేదు. ఈ ప్రహ్లాద్ బాక్స్ని దొంగిలించమని ఈ గౌరవే మాకు చెప్పాడు. నేను మీకు ముందు కూడా చెప్పాను, డబ్బుల కోసం ఇటువంటి తిరకాసు పనులేమీ చేయకూడదు అని. కానీ మీరు డబ్బుల కోసం ఎంత పిచ్చివాళ్ళైపోయారంటే చివరికి దొంగతనం చేశారు. మీ ముగ్గురిని ఈ గ్రామం నుండి బహిష్కరిస్తున్నాను. వెళ్ళండి, మళ్ళీ ఇంకెప్పుడూ ఇక్కడ కనిపించకండి.
సర్పంచ్ ఇంకా ఊరి వాళ్లందరూ కలిసి వాళ్ల ముగ్గుర్ని ఊరి నుండి తరిమేస్తారు.
మరుసటి రోజు ప్రహ్లాద్ మళ్లీ మోమోస్ ఫైర్ పాన్ అమ్మటం మొదలు పెడతాడు.